అమెరికా అధ్యక్షుడు ట్రంప్, డొనాల్డ్ ట్రంప్ ఎన్నికై తొమ్మిది నెలలు దాటింది, పది నెలలు పూర్తి కాలే. జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదున ప్రమాణ స్వీకారం చేసిండు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ప్రతిరోజు ఏదో సంచలన వ్యాఖ్యలు చేయడం. దీని మీద పోస్ట్ ట్రూత్ అనే ఒక భావన గురించి చెప్తాను నేను. పోస్ట్ ట్రూత్ అంటే సత్యాన్ సత్యానంతర భావన అని అర్థం. పోస్ట్ ట్రూత్ అనేది చాలా రోజుల నుంచి ఉన్నది, కానీ ఈ మధ్యన చాలామంది లెక్చర్లలో నేను కూడా చాలాసార్లు పోస్ట్ ట్రూత్ భావన గురించి చెప్పుకుంటూ మన డొనాల్డ్ ట్రంప్ గురించి ఉదహరిస్తున్నాను. అంటే ఒక వాస్తవాన్ని అవాస్తవంగా చిత్రీ చిత్రీకరించడం, ఒక అవాస్తవాన్ని వాస్తవంగా మభ్యపెట్టడం, ఇట్లాంటివంటి పోస్ట్ ట్రూత్ అంటాం, సత్యానంతర భావన అంటాం. విషయాలు లేకుండా చాలా పెద్ద ఎత్తున బట్టగాల్చి మీద వేయడాలు, అది అవసరం అవునా కాదా ఫ్యాక్ట్ చెక్ చేసుకోకుండానే మాట్లాడడం, ఇట్లాంటి వాటి మీద నేను డొనాల్డ్ ట్రంప్ను ఈ మధ్య ఉదాహరణ తీసుకుంటే గత మొదటి మొదటిసారి నాలుగు నాలుగు సంవత్సరాలు చేసినప్పటికీ ఇప్పటికే అబద్ధాల సంఖ్య పెరిగింది, అవాస్తవాల సంఖ్య పెరిగింది ఆయన మాటల్లో అని మనకు అర్థమవుతుంది. ఇప్పుడు గత ఎనిమిది నెలలు గత పది నెలలుగా సుమారు ఆయన ఆయన ఎన్నికల ప్రచారానికి ముందు కానీ ఎన్నికల ప్రచారం తర్వాత కానీ, ఎలక్టెడ్ ప్రెసిడెంట్ ఎలక్ట్ తర్వాత ఎలక్ట్ అయిన తర్వాత మళ్ళీ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత చూస్తే గత సంవత్సరంగా ఆయన చేస్తున్న పని ఏంటంటే రోజుకు ఆరు అబద్ధాలు, అర్ధసత్యాలు, అసత్యాలు చెప్పడం అన్నమాట. దాని ఉదాహరణ తీసుకోవచ్చు. మన రాజకీయ నాయకులకి ఏం తీసిపోలేదు ఆయన. ఇండియాలో ఉన్న రాజకీయ నాయకులు ఏమేం చేస్తున్నారు, అన్ని పార్టీల నాయకులు అదే పని ఆయన చేస్తున్నారు. కానీ అందరికంటే ఎక్కువ గోబెల్స్ ప్రచారాన్ని గతంలో చెప్పేవాళ్ళు, గోబెల్స్ కంటే మించిపోయిండు డొనాల్డ్ ట్రంప్ అంటున్నాను. ఇక విషయానికి వస్తాను. ఇటీవల ఆయన చేసిన వ్యాఖ్యలు అంటే రోజు అనేక వ్యాఖ్యలు చేస్తారు. అసలు ఎడాపెడా టెంపరీ ట్రంప్ ప్రతిరోజు ఎడాపెడా తన పర భేదమేం లేదు. గతంలో అమెరికా కొందరు శత్రువులు, కొందరు మిత్రులు ఉండేవాళ్ళు. మిత్రులను రక్షించుకోవడం, శత్రువులను దుర్మాటం వాళ్ళు చేసే పని. ఇప్పుడు ఆయన శత్రువు లేదు, మిత్రులు లేరు. తన ప్రజలను ఇంటా గెలుస్తున్నాడు, ఇంట్లో ఈగల మోత చూస్తున్నాం కదా మనం. పెద్ద ఎత్తున మన మన ట్రంప్ రాజు కాదు, రాజరికం కాదు, ప్రజాస్వామ్యంలో ఉన్నామని చెప్పి లక్షలాది మంది ప్రజలు ఇరవై ఐదు వందల ప్రదర్శనలు చేశారు దేశంలో. అది చూసాం. వాళ్ళందరి మీద వాళ్ళందరూ కమ్యూనిస్టులని, వాళ్ళందరూ పనికిరాని వాళ్ళని, కుహనా మేధావులని, పనికిరాని వాళ్ళని చెప్పి అడ్డగోలుగా తిట్టారు ఆయన. చూసాం ఆయన. అంటే ఇరవై ఐదు వందల ప్రదర్శనలు చేసిన అంటే దుర్మార్గాలే, పనికిరాని వాళ్ళు. పోనీ అక్కడ విడిచిపెడదాం. దేశం అంతా తన మిత్రులను రక్షించుకుంటే యూరోపియన్ దేశాల మీద కూడా పడి అడ్డగోలు సుంకాలు పెంపుని ఇవన్నీ చేస్తున్నారు. కనుక ఇవన్నీ పోతే ఇప్పుడు కొత్తగా ఆయన వ్యాఖ్యలు చేసింది ఏంటంటే పాకిస్తాన్, రష్యా, చైనా ఈ మూడు అణుబాంబులు తయారు చేసుకు అణుపరీక్షలు చేస్తున్నాయి. ముఖ్యంగా పాకిస్తాన్ పెద్ద ఎత్తున చేస్తున్నది, ఇది ఎవరు గమనిస్తలేరా మీరు అని హెచ్చరిస్తున్నాడు. ఎవరిని హెచ్చరిస్తున్నాడు అంటే నా ఉద్దేశం ఏంటంటే మన హెచ్చరిస్తున్నట్టే లెక్క. అంటే భారతదేశం పక్కన బల్లెలాగా ఉంది కదా, మన పాకిస్తాన్ ఆ పని చేస్తుంటే నువ్వేం చేస్తున్నట్టు? ప్రపంచ ఏమంటే పోలీస్ అని పెద్దగా మొత్తం అంతా ఏకధ్రువ ప్రపంచానికి రాజ్యం వెళ్ళిన ఒకనాడు రష్యా వీక్ అయిన తర్వాత మరి అమెరికా ఏం చేస్తున్నట్టు? అంటే అమెరికా అధ్యక్షుడు ఏం చేస్తున్నాడంటే బట్టగాల్చి మీదేస్తాడు, లేకపోతే అందరినీ ప్రజలను భయపెడతారు. ఒక రకంగా ఇండియాను భయపెట్టడానికే ఈ పని చేస్తున్నాడు అనుకుంటున్నాను. కానీ మనం తక్కువ తినలేదు, మనం అణుపరీక్షలు చేస్తున్నామా లేదా ఎవరికైనా చెప్పి చేస్తామా? పాకిస్తాన్ కూడా చెప్పదు. పాకిస్తాన్లో అణుపరీక్షలు చేస్తున్నట్టు ఆధారాలు ఏమైనా ఉంటే బయట పెట్టాలి. కానీ ఓ మాట అనేస్తే అయిపోద్ది కదా అంటే మనల్ని భయపెట్టేదానికి మీ మిత్రులు ఎవరు ఆర్ఐసి రష్యా, ఇండియా, చైనా కదా, మరి మీరు కూడా కలిసిపోతున్నారు, వాళ్ళిద్దరి దగ్గర అణుబాంబులు ఉన్నాయి, మీ సంగతి ఏంది, పక్కలో బలి ఉండగా పాకిస్తాన్ కూడా చూస్తుంది కదా, ఏం సంగతి అని చెప్పడం కోసమే నేను అనుకుంటున్నాను, నెంబర్ వన్. రెండోది ఏంటంటే నిజంగా అణుపరీక్షలు అనే వైఫల్యంలో ఇప్పటికైతే తొమ్మిది దేశాలు అణుపరీక్షలు చేసి అణ్వాయుధాలు ఉన్నాయి అనడానికి ఆధారాలు ఉన్నాయి. తొమ్మిది దేశాల్లో మనం కూడా ఉన్నాం లీగల్గా. కొన్ని దేశాలు ఇరాన్ కానీ కొన్ని దేశాలు మరి పరీక్షించిన అణ్వాయుధాల గురించి సరిగ్గా లెక్కలేవు, లేకపోతే వాళ్లకు వాళ్ళు బహిరంగంగా ప్రకటించలేదు, సమాజం కూడా ఒప్పుకోలేదు. వాళ్ళు కలిస్తే ఇంకొక ఐదారు దేశాల దగ్గర ఉన్నాయని అంటున్నాం మనం. సొంతంగా పోఖ్రాన్ పరీక్షల తర్వాత ఇప్పటిదాకా మనం చేయలేదు, బహిరంగంగా మనం అంగీకరిస్తున్నాం. కానీ ఆ తర్వాత చేశామా లేకుంటే రహస్యంగా ఉంటుందా, ఎవరు కూడా ఏ దేశ ఏ దేశ ప్రభుత్వం కూడా ఆ దేశ రహస్యాలను బయటకు చెప్పదు. ఇక ఐక్యరాజ్య సమితి ఏం చేస్తుంది అనే దాన్ని కూడా మనకు తెలుసు. ఐక్యరాజ్య సమితి ముసలిదైపోయింది. ఒకనాడు నానాజాతి సమితి, మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత నానాజాతి సమితి లీగ్ ఆఫ్ నేషన్స్ ఏర్పడి సరిగ్గా ఇరవై ఐదేళ్లకి ముసలిదైపోయింది. రెండో ప్రపంచ యుద్ధం తప్పలేదు, రెండవ ప్రపంచ యుద్ధం తప్పించలేకపోయింది, దాన్ని నివారించలేకపోయింది అనే దాని మీదనే లీగ్ ఆఫ్ నేషన్స్ రద్దు చేసి ఐక్యరాజ్య సమితి యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ ఏం చేసుకున్నాం. అది కూడా ఇప్పుడు ఎనభై ఏళ్ళు అయింది. ఈ నాయకుల్లాగానే ప్రపంచంలో ఉన్న ప్రధానంగా యుద్ధ పిపాసులైన నాయకులు అటు పుతిన్ కానీ, ఇటు పక్క అమెరికా అధ్యక్షుడు మన డొనాల్డ్ ట్రంప్ కానీ, అటు మొన్నటిదాకా ఇరాన్ అధ్యక్షుడు మన ఆయతుల్లా ఖమేనీ కానీ, ఇటు ఇజ్రాయెల్ అధ్యక్షుడు నెతన్యాహు కానీ, వీళ్ళందరూ వృద్ధ జంబుకాలు అయిపోయినాయి. ఎనభై ఏళ్ళు దాటిన వాళ్ళందరూ కూడా వీళ్ళు ఇవాళ రాజ్యం వెళ్తున్నారు. వీళ్ళు ఇవాళ శాంతి వచనాలు వాళ్ళే పలుకుతారు, యుద్ధం పిపాసు యుద్ధం వాళ్ళే చేస్తారు, ప్రపంచ శాంతి కోసం మేము ఉన్నామంటారు, చూస్తున్నాం మనం. కనుక ఇవాళ ఐక్యరాజ్య సమితి కూడా ఈ వృద్ధులాగానే వృద్ధులైపోయింది. కనుక ఐక్యరాజ్య సమితి ఏమి చేయలేక క్రియాశూన్యం, అసలు నిష్క్రియాపరంగా ఉన్నది. మరొక్కసారి ఇవాళ దానికి ప్రతిగా దేశం ప్రపంచంలో చాలా ఆర్గనైజేషన్స్ వస్తున్నాయి, ఒకటి రెండు కాదు చాలా వచ్చినాయి. ఉదాహరణకు మనకు జీ ట్వంటీ దేశాలు, అట్లానే జీ సెవెన్ దేశాలు, అంతకుముందే బ్రిక్స్ దేశాలు, సార్క్ దేశాలు, ఇప్పుడు మొన్నటిదాకా ఆర్ఐసి రష్యా, ఇండియా, చైనా, ఇట్లా అనేక ఆర్గనైజేషన్స్ కొత్తగా పుట్టుకొస్తున్నాయి.
ఇవన్నీ కలిసి ఐక్యరాజ్య సమితి మీద పెత్తనం చేస్తున్న ఈ ఒకటి రెండు దేశాలను, ముఖ్యంగా ఐదు వీటో దేశాలను మొదలు అనగదొక్కాలి. ఒక రకంగా చెప్పాలంటే భారతదేశం లాంటి మూడో ప్రపంచ దేశం, భారతదేశం లాంటి అత్యధిక జనాభా ఉన్న దేశం, భారతదేశం లాంటి రక్షణలో నాలుగో స్థానం, ఆర్థిక వ్యవస్థలో నాలుగో స్థానం ఉన్న దేశంలో ఏకమై దీని చుట్టూ ఒక అల్లాల్సిన అవసరం ఉంది. కానీ ఎప్పుడు కూడా భారతదేశానికి చైనా ఒక ప్రతిబంధకం, ఇటు పాకిస్తాన్ ఒక ప్రతిబంధకం, అమెరికా రష్యాలో రష్యా మన మిత్ర దేశం, అమెరికా శత్రు దేశం. కానీ అమెరికా నమ్మదగని మిత్రువు, ఒక రకం చెప్పాను, నమ్మదగిన మిత్రువు కాదు. కానీ చైనా మనకు, రష్యా మాత్రం మనకు నమ్మదగిన మిత్రువు, చైనానేమో నమ్మదగని శత్రువు. అంటే శత్రువే కానీ ఎప్పుడు కూడా నమ్ముతాం, మనం మోసం చేస్తుంటారు. కనుక మనం చూస్తుంటే మనకు భారతదేశానికి అవకాశాలు మెండుగా ఉన్నా కూడా ఈ చుట్టుపక్కల ఉన్న అవరోధాలు, ముఖ్యంగా చైనా మన ఇండియా చుట్టుపక్కల ఉన్న ఏడు దేశాలను, మనకు సరిహద్దులు ఉన్న ఏడు దేశాలను మన మీదకి ఉసిగొలుపుతూ ఏదో రకంగా అశాంతి రేకెత్తిస్తూ ఆ దేశాలు శాంతిగా ఉండవు, మనం శాంతిగా ఉండనివ్వవు. శ్రీలంక చూసినాం, రాజీవ్ గాంధీని కోల్పోయినాం. అట్లాగే మయన్మార్ అల్లర్లు చూస్తున్నాం, ఇటు పక్కన బంగ్లాదేశ్ అల్లర్లు చూస్తున్నాం, నేపాల్ అల్లర్లు చూస్తున్నాం, భూటాన్లో కూడా మనకు సమస్య పోయినాయి, పాకిస్తాన్ ఎట్లాగ ఉండే ఉన్నది. ఆఖరికి మాల్దీవ్స్ లాంటి దగ్గర విడిచిపెట్టకుండా చైనా అప్పు ఇచ్చి వాళ్ళందరినీ సొంతం చేసుకొని వాళ్ళందరినీ మన మీద ఉసిగొల్పే పని, శత్రువులు మిత్రుల్ని కూడా శత్రువులు చేసే పని చేస్తున్నది. మనం చాలా చాకచక్యంగా ఈ క్లిష్ట పరిస్థితిలో మనం ఉండాల్సిన పరిస్థితి ఉన్నది. ఇవాళ అణుబాంబులు అణుబొమ్మ శక్తి గురించి మాట్లాడుతూ మనల్ని హెచ్చరిస్తున్నాడా లేకపోతే భయపెడుతున్నారా చూడాలి. ఇంకో మాట చెప్పవచ్చు, ముప్పై ఐదు సార్లు ప్రపంచాన్ని నాశనం చేసినంత అణుశక్తి మా దగ్గర ఉంది. నిజమే ఉన్నది, కానీ అందరం అద్దాల మేడలో ఉన్నాం, అద్దాల గదుల్లో ఉన్నాం. ఒక్కడు రాయి విసిరితే అన్ని అద్దాల గదులు పగి పగిలిపోతాయి. మన లోపల ఉండి రాయి విసిరితే మన అద్దాల గది పగిలిపోతుంది, అవతల వాడు విసిరితే వాడి అద్దాల గది పగిలిపోతుంది, మన అద్దాల గది పగిలిపోతుంది. అందుకని ఇక్కడ అద్దాల గదిలో అందరూ ఉన్న అణుశక్తిని ఉపయోగిస్తే సర్వనాశనం అందరికీ తెలుసు. కనుక ఎవరు మొదట ఉపయోగిస్తారు అనే దాని మీదే ఫలితాలు ఆధారపడి ఉంటాయి. నాకు తెలిసి ఎవరు ముందు ఉపయోగించారు, సాధ్యమైనంత దీన్ని బెదిరిస్తుంటారు, తుంపిట బలం చూపెడుతుంటారు. ఒకవేళ ఉపయోగించడం మొదలు పెడితే ఎవరు ఆగరు, ప్రపంచం అంతా సర్వనాశనం అయిపోతుంది. చూసాం ఒక హిరోషిమా నాగసాకి ఆగస్టు ఆరు ఆగస్టు తొమ్మిది చూసాం కదా, ఇవి వాటికి కూడా అనుభవిస్తున్నాం. అంత దూరం ఎందుకు, అణుబాంబుల తర్వాత సంగతి. మనకు కార్బైడ్, మన యూనియన్ కార్బైడ్ సంస్థ భోపాల్లో మనకు జరిగిన గ్యాస్ లీక్ ఉదంతం ఎప్పుడో ఎనభై ఎనభైలో జరిగింది. యాభై ఏళ్ళు అవుతున్నా మనం వెంటాడుతుంది కదా, ఇంకా చూస్తున్నాం కదా అక్కడ ప్రజలు ఎట్లా బతుకుతున్నారు భోపాల్లో. అందుకని విధ్వంసాన్ని ఎవరు కోరుకోరు, కానీ అప్పుడప్పుడు హెచ్చరికలు పంపుతూ ప్రపంచాన్ని అప్పుడప్పుడు భయభ్రాంతులు చేస్తుంటారు. అదే పనిలో ఇలా ట్రంప్ ఉన్నా నేను అనుకుంటున్నాను. ట్రంప్తో సహా ఆయనకు ముప్పై ఐదు సార్లు ప్రపంచాన్ని నాశనం చేసే శక్తి ఉన్నా ఆ ప్రపంచంలో తాను ఉన్నాడు, ఆ ప్రపంచంలో అమెరికా దేశం ఉన్నది, వేరే అంతరిక్షంలో లేడు అమెరికా అధ్యక్షుడు, ఈ దేశంలో ఈ ప్రపంచంలో ఉన్నాడు, ఈ భూమి మీద ఉన్నాడు. కనుక ఈ భూమండలం నాశనం అయితే మరి ఆయన కూడా నాశనం అయిపోతారు కదా.
ఎక్కిన కొమ్మ ఎవడు నరుక్కుంటాడు? ఇది కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఆయన మాటలకు అర్థాలు వేరు. ఇప్పుడు ఆడవారి ఆ మాటలకు అర్థాలు వేరని పాత సామెత దుర్మార్గమైన సామెత, అది నిజం కాదు. కానీ ఇప్పుడు వీళ్ళ మాట ట్రంప్ మాటలకు అర్థాలు వేరని మనం మాట్లాడాలి. అంటే ఏదో చెలుపుతాడు, ఏదో వేస్తాడు, ఏదో బాంబు వేస్తాడు, మాటల బాంబు విసురుతాడు, ఆ దాని మీద చర్చ జరగాలి చుట్టంతా. ముప్పై ఐదు సార్లు ప్రపంచం నాశనం చేసే శక్తిని అణుబాంబులకు ఉంటే నువ్వు కూడా నాశనం అయిపోతావు కదా మహానుభావాన్ని మనం హెచ్చరించాల్సి వస్తుంది, అంతేగా. కనుక ఎవరు ఎవరిని చంపరు, ఇది కాదు. కాకపోతే గిల్లి గజ్జాలు పెట్టుకుంటారు. ఇటువంటి చిన్న చిన్న యుద్ధాలు జరుగుతాయి, పెద్ద పెద్ద యుద్ధాలు కూడా జరుగుతాయి. ఉక్రెయిన్ రష్యా యుద్ధం వాళ్ళ మారణహోమం సృష్టిస్తుంది కదా. గాజా హమాస్ యుద్ధం, మనకు గాజా మీద హమాస్ మీద ఈ మన ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధం చూస్తున్నాం కదా, ఎంత పెద్ద విధ్వంసం సృష్టిస్తుందో. ఇవి ఇవి పోవాలి. యాక్చువల్గా భౌతిక యుద్ధాల కాలం కానే కాదు ఇది. కానీ ఏం చేస్తున్నాం మనం? రాజకీయ యుద్ధాలు చేసుకునే బదులు భౌతిక యుద్ధాలు చేస్తున్నాం. ఆర్థిక యుద్ధాల కాలంలో భౌతిక యుద్ధాలు చేసుకుంటున్నాం. ఆయుధ బేహారుడైన అమెరికా కానీ, రష్యా కానీ, ఫ్రాన్స్ కానీ, ఇటలీ కానీ, మన ఇంగ్లాండ్ కానీ, అట్లాగే ఇటు చైనా కానీ. చైనా ఆయుధ వ్యాపారం తక్కువ, వాళ్ళ వాళ్ళ రక్షణ పెంచుకుంటారు. ఈ దేశాలని చెప్పిన దేశాలన్నీ కూడా ఆయుధాలు అమ్ముకోవాలంటే యుద్ధాలు జరగాలి. యుద్ధాలు జరిగితేనే ఆయుధాలు అమ్ముకుంటారు. కనుక ఆయుధాలు అమ్ముకోవడానికి యుద్ధాలు జరుపుతున్నారు, భౌతిక యుద్ధాలు ప్రోత్సహిస్తున్నారు. తమ అణుపాఠం అంటే ఆట మన తన ఆయుధాల పాఠ పరీక్షలు చేస్తున్నారు. గతంలో కురుక్షేత్ర యుద్ధానికి ముందు కూడా వాళ్ళ ఆయుధ పాఠ పరీక్షలు చేసుకున్నారట యుద్ధానికి మొదలు పాండవులు కౌరవులు కూడా. ఇప్పుడు ఇట్లాగే ఉంది, ఇది కూడా అట్లాగే ఉన్నది. మరో కురుక్షేత్ర యుద్ధం రానుందా అంటే రాదంటున్నాను నేను. కురుక్షేత్ర యుద్ధం అంటే నేను ప్రపంచ కురుక్షేత్ర యుద్ధంగా దీన్ని పోలుస్తున్నాను. ప్రపంచ కురుక్షేత్ర యుద్ధం రాదు. ఎందుకు రాదంటే ఎవరి జాగ్రత్తలు వాళ్ళు ఉంటారు, ఎవరి ప్రాణం వారికి తీపే, ఎవరి దేశం వాళ్ళకి ప్రీతే, అది జరగదంటున్నాను. ట్రంప్ ఉప్పుసిపోక మాటలకు, ట్రంప్ ఆవేశపు మాటలకు, ట్రంప్ అనాలోచిత మాటలకు ఇవన్నీ కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు. ప్రపంచంలో అతి త్వరలో మనం ఒక శక్తిగా, భారతదేశం ఒక శక్తిగా ఎదుగుతుంది. శక్తిగా ఎదగడమే కాకుండా ప్రపంచానికి ఒక మార్గదర్శకత్వం వహించడానికి ఎంతో దూరం లేదు. టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ తర్వాత ఆధిపత్యం మనదే ఉంటుంది. దాంతోపాటు మనం ప్రపంచ శాంతి కోసం కృషి చేస్తున్న దేశాల్లో మనది మొదటిగా నిలుస్తుంది. మన వెంబడి చాలా చిన్న దేశాలు రావడానికి అవకాశం ఉన్నది. వాటన్ని కలుపుకునే ప్రయత్నం చేయాలి. దానికి మొదలు మనం శక్తివంతం కావాలి. శక్తివంతం కావాలంటే రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా మనం నిలదొక్కుకోవాలి. అప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. భారత్ ఎదిగితేనే మనకు అది సాధ్యమవుతుంది. అంటే ప్రపంచ దేశాలతో పోటీ పడాలి. ప్రపంచ దేశాలను ఐక్యం చేసి అతి త్వరలో ఐక్యరాజ్య సమితి స్థానంలో ఒక మంచి కొత్త వ్యవస్థ సృష్టించాలి. ఆ వ్యవస్థలో వీటో పవర్లు ఉండొద్దు, భద్రతా మండలిలో శాశ్వత సభ్యులు ఉండొద్దు. ఇవన్నీ కూడా దీనివల్ల ఆధిపత్య ధోరణి పెరుగుతుంది. కనుక ఒక ఓటు ఒక మనిషికి ఒక ఓటు ఎట్లాగో ప్రపంచ దేశాలన్నీ కూడా ఐక్యంగా నిలవడానికి అంటే ఈ ఆధిపత్య ధోరణి లేని, సామ్రాజ్యవాద ధోరణి లేని ఒక కొత్త ఆర్గనైజేషన్ ఐక్యరాజ్య సమితి లాంటిది దానికి దానికి ప్రతిగా పుట్టాల్సిన అవసరం ఉందని నేను అనుకుంటున్నాను. అప్పుడు మాత్రమే ప్రపంచ శాంతి సాధ్యమవుతుంది.